హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇంకా దసరా పండుగ అయితే వస్తుంది కదా, వెండి సామాన్లు అలాగే బంగారు ఎలా క్లీన్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నట్లయితే చూస్తున్నారు కదా, చాలా నల్లగా అయిపోయిన వెండి కూడా కొత్త వెండి సామాన్ల లాగా మారాలి అంటే నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. డెఫినెట్ గా మీరు ఇవి చూస్తున్నారు కదా ఎంత ఎట్లా ఉన్నాయో నల్లగా కొత్త వెండి సామాన్ల లాగా వచ్చేస్తాయండి. అలాగే గోల్డ్ కూడా చాలా శుభ్రంగా వచ్చేసిందండి. మనం బయట ఇస్తే వాళ్ళు బంగారు పోతుందేమో అని మాకు మనకి డౌట్ గా ఉంటుంది కదా, ఆ డౌట్స్ ఏమీ లేకుండా క్లియర్ గా కొత్తగా చేసుకోవాలి అంటే నేను చూపిస్తున్నటువంటి ఈ రూపేరీ లిక్విడ్ తో మనం క్లీన్ చేసామంటే కొత్తగా నిగనిగలాడతాయండి, తగ తలతల మెరిసిపోతాయి అనమాట మన ఇంట్లో వెండి సామాన్లన్నీ. జస్ట్ ఇట్లా మనం లిక్విడ్ వేసి ఏదైనా కాటన్ క్లాత్ తో కానీ అట్లాగే ఇలా దూదితో కానీ క్లీన్ చేసుకోవచ్చు మనము. ఎక్కువ నల్లగా అయిన వాటికి జస్ట్ ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్ లాగా మనం ఎక్కడ వేస్తే అక్కడ చూస్తున్నారు కదా ఇట్లా తెల్లగా వచ్చేస్తాయండి కొత్త వాటిల్లాగా. ఎక్కువ రోజులు అయినటువంటివి ఇవి ఇట్లా ఉంటాయన్నమాట. మనము వారం వారం క్లీన్ చేసేవి అయితే బాగా మంచిగా ఈజీగా వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా ఇట్లా మనం లిక్విడ్ వేస్తానే ఇట్లా తెల్లగా అయిపోతాయి అన్నమాట silver సామాన్లన్నీ కూడా. మనం బయట ఇచ్చామనుకోండి వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఒక్కొక్క దానికి అట్లా ఇవ్వాల్సింది వస్తుంది కదా. అదే మనం ఇంట్లో ఒక్క రూపేరీ లిక్విడ్ ఒక్కటి బుక్ చేసుకున్నాం అనుకోండి, ఆన్లైన్ లో అయినా దొరుకుతుంది. లింక్స్ కూడా నేను కావాలంటే డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు ఎవరైనా సరే తీసుకోవచ్చు. అలాగే క్వాంటిటీ కూడా లీటర్స్ లో అట్లా కూడా ఉంటుందండి. ఎస్పెషల్లీ అమెజాన్ లో ఉంటుంది, అట్లాగే మీషోలో ఉంటుంది, ఫ్లిప్కార్ట్ లో కూడా ఉంటుంది. ఇది ఒక్కటి బుక్ చేసుకున్నారంటే చాలండి, మీ ఇంట్లో ఉన్నటువంటి వెండి సామాన్లు అలాగే గోల్డ్ కానీ పట్టీలు కానీ వెండి వెండివి పెద్ద పెద్ద సామాన్లు, బిందెలు, గిన్నెలు, దీపాలు, కుంకుమ బన్నెలు అట్లాంటివన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా ఇట్లా కొత్తగా తెల్లగా మెరిసిపోవాలంటే మీరు అందరూ ఇట్లా ట్రై చేయొచ్చండి. తెలిసిన వాళ్ళకి ఓకే అండి, తెలియని వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నేను కూడా చూశాను కానీ నిజంగా ఇంత తెల్లగా కొత్తగా వస్తాయా అని అయితే డౌట్ ఉండేది నాకు. బట్ ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయినాయో కొత్త వాటిల్లాగా. ఇదొక్కటి మాత్రం అంతగా రాలేదండి. ఇది ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి వాడేసి ఆయిల్ తోటి అట్లే లోపల పెట్టేశారనమాట. అందువల్ల ఇది ఒక మనం త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసామంటే కొత్తగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా బౌల్ చూడండి, అసలు ఫస్ట్ కి ఇప్పుడుకి ఎంత చేంజ్ వచ్చిందో. మనము ఎక్కువ ఇది పీతాంబరి ఈ లిక్విడ్స్ అన్ని వేసి రుద్దామనుకోండి, అప్పుడు ఎక్కువ సేపు మనం రుద్దడం వల్ల వెండి కూడా చొట్టలు పోయే అవకాశం ఉందన్నమాట. అదే మనం ఈ లిక్విడ్ తో క్లీన్ చేసామనుకోండి, జస్ట్ అలా డాట్స్ వేస్తే చాలు, ఇట్లా నీట్ గా శుభ్రంగా కొత్తగా తలతలా మెరిసిపోతాయి అన్నమాట. దసరా నవరాత్రుల్లో అందరూ కూడా వెండి సామాన్లు అమ్మవారికి ప్రసాదంగా అట్లా పెడతా ఉంటారు కదా.
ఒక్కరోజు ముందుగా మనం ఇట్లాంటి లిక్విడ్ యూజ్ చేసి వెండి చూస్తున్నారు కదా, కొత్తగా చూస్తున్నారు కదా, మొత్తం ఆ నల్లగా ఉన్నదంతా క్లియర్ గా పోతుందండి. జస్ట్ మనం కాటన్ క్లాత్ తీసుకొని ఆ డాట్స్ వేసేసి డ్రాప్స్ డ్రాప్స్ గా వేసేసి ఇట్లా రుద్దామనుకోండి, స్ప్రెడ్ అవుతుంది కదా, ఆ బ్లాక్నెస్ అంతా పోయి కొత్త silver లా మనం కొనేటప్పుడు ఎంత కొత్తగా అయితే ఉంటాయో అట్లనే ఉంటాయండి. మనం ఎప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, ఈ వెండికి మాత్రం ఈ లిక్విడ్ వాడితే చాలా బాగా పోతదండి. మనము సామాన్లన్నిటికీ పసుపు కుంకుమ ఇలాంటివన్నీ పెడతా ఉంటాం కదా, అవన్నీ కూడా నీట్ గా పోతాయండి. బై the way, ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తా ఉంటే మీకు ఇదే ఫస్ట్ టైం అయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అన్నింటినీ కూడా మీరు చక్కగా చూసి ఇట్లాంటి యూజ్ఫుల్ కంటెంట్ అయితే చూడొచ్చండి. మన ఛానల్లో కుకింగ్, ట్రావెల్, షాపింగ్ ఇలాంటి బ్లాగ్స్ అన్ని కూడా వస్తాయండి. చూసారు కదా ఫస్ట్ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉండిందో. ఇది హారతి అండి. మనం రోజు కర్పూరం పెట్టి వెలిగిస్తాము, అదంతా నల్లగా మడ్డి కట్టుకుపోతుంది కదా. ఇట్లా లిక్విడ్స్ యూజ్ చేస్తే కొత్తగా ఉంటాయండి. ఇంకా టూ డేస్ ఒకసారి ఇట్లా వాడుతా ఉన్నాం అనుకోండి, ఎప్పటికీ కొత్త వెండిలాగా తలతల మెరిసిపోతాయి. మనం షాప్స్కి వెళ్ళి హండ్రెడ్స్ టూ హండ్రెడ్స్ అట్లా ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఈ లిక్విడ్ చాలా తక్కువగానే ఉంటుంది. ఇట్లాంటివి ఒక్కసారి తీసి పెట్టుకున్నాం అనుకోండి, ఎంత లేదన్నా టూ త్రీ మంత్స్ వస్తాయి అనమాట మనం వెండిని ఇట్లా క్లీన్ చేసుకునే దానికి. అట్లాగే గోల్డ్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి ఇదే లిక్విడ్ తో. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మన సామాన్లన్నీ ఎంత బాగా వచ్చాయో. అలాగే గోల్డ్ కూడా ఎంత బ్లాక్ గా ఉన్నాయో, ఎన్నో ఇరవై ఏళ్ల క్రిందట చేయించిన గోల్డ్ అన్నమాట. అట్లాంటి గోల్డ్ కూడా ఎంతైనా మనం వేసుకుంటానే ఉంటాం, కానీ మెరుగు పెట్టించడం అట్లాంటివి చేసి ఉండకపోతే ఇట్లాంటి లిక్విడ్ తో క్లీన్ చేస్తే చాలా బాగా వస్తాయండి. షైన్ అయిపోతాయి అసలు. స్టోన్స్ కూడా చాలా క్రిస్టల్ క్లియర్ గా కొత్త వాటిలా మెరిసిపోతాయి అన్నమాట. మనం గోల్డ్ షాప్స్ లో ఇచ్చామనుకోండి, వాళ్ళు గోల్డ్ తీసుకున్నారేమో అనేసి మనకి డౌట్ వస్తుంది కదా. అట్లాంటి డౌట్స్ అన్ని లేకుండా మన ఇంట్లోనే మనము ఈ చిన్న లిక్విడ్ తీసుకున్నాం అనుకోండి చాలండి. ఇట్లా వాటర్ లో తడిపేసి ఈ లిక్విడ్ ని వేసి మనము ఇట్లా కాటన్ క్లాత్ తో తుడిచేస్తే నీట్ గా అయిపోతుంది. ఆ తర్వాత వాటర్ లో క్లీన్ చేసి మళ్ళీ పొడి బట్ట తీసుకొని తేమ లేకుండా తుడిచేసి కవర్ లో వేసి పెట్టేసాం అనుకోండి, ఎన్ని రోజులైనా అదే షైన్ తో ఉంటాయి. మనం బయట వదిలేసామంటే ఖచ్చితంగా బ్లాక్ అయిపోతాయండి. వెండి అయినా అట్లాగే ఇత్తడి అయినా అట్లాగే ఈ కాపర్ అయినా అట్లనే అయిపోతాయండి. మనం ఎప్పుడైనా సరే క్లీన్ చేసిన తర్వాత వెండిని మాత్రం తడి లేకుండా క్లాత్ తో తుడిచి మనము కవర్లో పెట్టేస్తే ఎన్ని రోజులైనా అదే షైన్తో ఉండిపోతాయండి. ఇకపోతే కమ్మలు చూస్తున్నారు కదా, ఇవి ఎంత బ్లాక్ గా మడ్డి కట్టుకుపోయాయి అనమాట. ఎన్నో ఇరవై ఏళ్ళ క్రిందటి కమ్మలు అనమాట ఇవి. ఈ కమ్మలు కూడా జస్ట్ అట్లా మనం వాటర్ లో తడిపేసి ఈ లిక్విడ్ వేసి బ్రష్ తీసుకొని బ్రష్ తోటి మనము స్మూత్ గా స్టోన్స్ అవి పోకుండా స్మూత్ గా చేయాలండి, క్లీన్ చేయాలి. బ్రష్ తోటి స్మూత్ గా హ్యాండిల్ చేస్తే స్టోన్స్ కూడా ఏమి పోవు. మీరు చూస్తే ఎట్లా ఉన్నవి అట్లానే ఉన్నాయండి, స్టోన్స్ కూడా ఏం పోవు. బ్రష్ కూడా చాలా స్మూత్ గా ఉన్నది వాడాలి, ఎందుకంటే గోల్డ్ కదా. సో మనము ఇట్లా బ్రష్ ని ఇట్లా స్మూత్ గా క్లీన్ చేస్తే గోల్డ్ కూడా తల తలా మెరిసిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆ బ్లాక్నెస్ అంతా ఎంత బాగా పోయి గోల్డ్ అంతా ఎంత షైనీగా వస్తుందో మీరే చూస్తే అర్థమవుతుందండి. ఇట్లాగే మీ పాత గోల్డ్ ఎప్పుడెప్పటి నుంచో అట్లాగే పెట్టుకొని ఉంటే మాత్రం డెఫినెట్ గా మీరు ఇట్లా ట్రై చేయండి. చాలా క్లీన్ గా తలతల మెరిసిపోతుంది అనమాట, కొత్త గోల్డ్ లాగా. ఇట్లా గోల్డ్ కానీ silver కానీ ఇట్లా శుభ్రం చేసుకోవచ్చండి మన ఇంట్లోనే. మనము మనం ఎక్కడికి షాప్స్ కి ఒక రోజు ఇచ్చి మళ్ళీ ఇంకో రోజు తీసుకునే దానికి వెళ్ళి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలి కదా. అదే ఒక్క లిక్విడ్ మన ఇంట్లో ఉందనుకోండి, ఇట్లాంటివన్నీ కూడా మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మొత్తం అంతా పోయింది కదా. కడిగితే చూడండి ఎంత శుభ్రంగా వస్తుందో చూపిస్తాను. చూసారు కదా, కమ్మలు కూడా ఎంత కొత్తగా, అసలు స్టోన్స్ చూడండి ఎంత షైన్ అవుతున్నాయో. ముందేమో మబ్బు పట్టేసి అట్లా ఉన్నాయి కదా. ఇట్లా కొత్తగా మెరవాలి అంటే డెఫినెట్ గా మన వీడియోని చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. మీ పాత గోల్డ్ అంతా కూడా క్రిస్టల్ క్లియర్ క్లియర్ గా రావాలి అంటే ఇట్లాంటి ఒక చిన్న లిక్విడ్ యూజ్ చేస్తే చాలండి, డస్ట్ అంతా క్లియర్ అయిపోయి మన గోల్డ్ కొత్తగా మెరిసిపోతుంది అనమాట. అట్లాగే నా లాంగ్ చైన్ కూడా స్టోన్స్ పోయినాయండి, అవి వేపిద్దామనేసి నేను తీసుకొచ్చాను అనమాట. ఇంకా అట్లాగే స్టోన్స్ వేయించిన తర్వాత ఇంకా ఇది ఎలాగో నల్లగా ఉంది కదా, ఇది కూడా ట్రై చేద్దాము అని ట్రై చేస్తే చూస్తారు మీరే ఎంత బాగా షైన్ అవుతుందో, తలతల మెరిసిపోతుందండి. ఇంకా ఇంట్లో ఉన్న డైలీ వేర్ కమ్మలు, అలాగే చైన్స్, మనం తాళీ చైన్స్ రోజు వేసుకుంటాం కదా, అవి కూడా తీసి ఇట్లా స్మూత్ గా హ్యాండిల్ చేయాలండి. అదొక్కటే టెక్నిక్ టెక్నిక్. ఈ లిక్విడ్ వేస్తే మనము డస్ట్ అంతా పోతుందన్నమాట. మనం హాట్ వాటర్ లో వేసి అట్లంతా చేయాల్సిన పని లేదండి. జస్ట్ వాటర్ లో డిప్ చేసి మనం ఈ లిక్విడ్ వేసి బ్రష్ తోటి స్మూత్ గా అలా చేస్తే చాలండి. బ్రష్ కూడా చాలా హార్డ్ ఉండకూడదు, కొంచెం స్మూత్ గా ఉన్న బ్రష్ ఉంటే చాలండి. కొంచెం లిక్విడ్ అయిపోతుందేమో అనుకుంటారు కదా, మేము ఎన్ని కడిగినా సరే ఆ లిక్విడ్ అయితే అయిపోలేదండి. సెవెంటీ పర్సెంట్ అలాగే ఉందన్నమాట. అంటే ఒక థర్టీ పర్సెంట్ మాత్రం అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత బాగా షైన్ అవుతుందో చూడండి. ఇట్లా మంచి నీళ్ళల్లో కడిగేసి మళ్ళీ పొడి క్లాత్ తోటి మనం తుడవాలన్నమాట.
అప్పుడు నీట్గా వచ్చేస్తుందండి. అట్లాగే తడిగా మాత్రం ఎప్పుడు పెట్టకండి గోల్డ్. అలాగే మనం గోల్డ్ వేసుకున్న తర్వాత మన సెట్టింగ్ అదంతా అవుతుంది కదా, అప్పుడు కూడా కొంచెం గోల్డ్ ఆరిన తర్వాతనే మనం బీరువాలో పెట్టుకోవాలండి. ఎప్పుడైనా ఫంక్షన్స్ అది వెళ్ళినప్పుడు మనం గోల్డ్ తీసిన వెంటనే పెట్టేయకూడదు బాక్సెస్ లో. చూసారు కదా ఎంత బాగా మెరిసిపోతుందో అసలు. అసలు ముందుకి తర్వాతకి డిఫరెన్స్ అయితే బాగా తెలుస్తుందండి. మీరు కావాలంటే వీడియోని కూడా పాజ్ చేసి చూడొచ్చు, బిఫోర్ ఎలా ఉంది ఆఫ్టర్ ఎలా ఉంది అనేసి. అసలు silver చూడండి ముందుకి తర్వాతకి ఎంత డిఫరెన్స్ ఉందో. ఇట్లా పొడి క్లాత్ తీసుకొని మెత్తని క్లాత్ తోటి మనము క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో చూస్తే మీకు అర్థమవుతా ఉంటది. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను కదా, మొత్తం డస్ట్ అంతా క్లియర్ అయిపోయిందండి. అసలు ఆ జరీ లాగా వచ్చింది కదా డిజైన్ అంతా, డస్ట్ అంతా పేరుకుపోయింది అనమాట. ఇప్పుడు క్లీన్ చేస్తే మాత్రం ఇట్లా చక్కగా షైనీ షైనీగా ఉందండి. ఇంకా మా ఇంట్లో మేము పెట్టుకున్నటువంటి పట్టీలు, ఇయర్ రింగ్స్, తాళీ చైన్స్ అన్ని కూడా క్లీన్ చేసుకున్నాం అనమాట. జస్ట్ టూ మినిట్స్ పని అండి అంతే. అసలు గోల్డ్కి అయితే అసలు ఎక్కువ టైం పట్టదు. అట్లాగే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నామంటే just one one or two minutes లోనే క్లీన్ అయిపోతా ఉంటాయి అనమాట. మనం సంవత్సరాల తరబడి పెట్టుకునే పట్టీలు కూడా అంత మురికి కూడా పోతుందండి. చూస్తున్నారు కదా ఒక పట్టి ఎలా ఉందో ఇంకో పట్టి ఎలా ఉందో, ఆఫ్టర్ బిఫోర్ ఎలా ఉంది అనేసి. అంత కొత్త వాటిలాగా షైన్ అయిపోవాలంటే మీరు అప్పుడప్పుడు టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి పట్టీలు అయితే ఇట్లా ఈ లిక్విడ్ వేసి మనం క్లీన్ చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ యూస్ఫుల్ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. మీరు కూడా కావాలి అంటే మీషోలో కానీ అట్లా మీరు తీసుకోవచ్చు. ఎక్కడ పర్చేస్ ఎక్కడ తక్కువగా ఉంటే అక్కడ పర్చేస్ చేయండి. లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీషోలో మేమైతే మీషోలోనే తీసుకున్నామండి. కొన్ని ఫేక్ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయన్నమాట, కొంచెం చూసి తీసుకోండి. ఇది రూపేరి అనేది బ్రాండ్ అండి. ఈ బ్రాండ్ లో అయితే బాగా silver క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, ఇవి ఇంత నల్లగా ఉన్న పట్టీలు కూడా ఎంత చక్కగా వచ్చేస్తాయో చూడండి మీరే. ఈ లిక్విడ్ వాడితే మనము చాలా బాగా వచ్చేస్తుందండి. ఎస్పెషల్లీ ఈ బ్రాండ్ బాగుంది. ఇంకా కొన్ని బ్రాండ్స్ ఉన్నాయంట, అవి అయితే కొంతమంది రావు అని కూడా రివ్యూస్ ఇచ్చారు. నేను ఇది చూద్దాము, ఇది మంచి రివ్యూసే ఉన్నాయి. ఇట్లా మనం వేస్తా ఉంటే వైట్ అయిపోతా ఉంటాయండి పట్టీలు, మీకు చూస్తే అర్థమవుతుంది. ఇంకా మనం స్మూత్ బ్రష్ ఒకటి తీసుకొని అట్లా బ్రష్ చేసామంటే చాలండి, చక్కగా వచ్చేస్తాయి, కొత్త వాటిలాగా మెరిసిపోతున్నాయి. అసలు మేమే షాక్ అయిపోయినాం అనమాట. అసలు ఒక్కటి ట్రై చేద్దామని తీసి ఇట్లా ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి, మేము ముగ్గురం సిస్టర్స్ అనమాట. ముగ్గురము అన్ని తీసి మా అమ్మవి, మావి, మా అక్కవి అన్ని కూడా క్లీన్ చేసామన్నమాట.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియోని ఈ దసరా నవరాత్రుల్లో మీరందరూ కూడా ఇట్లా మీ వెండి సామాన్లు, బంగారు నగలు, ఏడు వారాల నగలు అన్ని కూడా క్లీన్ చేసుకోండి, చక్కగా వచ్చేస్తాయి. తలతలా మెరిసిపోవాలి అంటే ఈ లిక్విడ్ ఒక్కటి వాడితే చాలండి. బై the way, ఈ వీడియో ఏం కొలాబరేషన్ కాదండి. మేము వీడియో ఈ సిల్వర్ని ఇంత మంచిగా క్లీన్ చేసుకున్నాము, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అనేసి నేను ఈ వీడియో అయితే చేశానండి. ఇంకా గోల్డ్ అలాగే silver చక్కగా మెరిసిపోవాలి కొత్త వాటిలాగా అంటే ఇలా ట్రై చేయండి.
ఎవరైనా లైక్
చేయకుండా చూసినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching, thanks for time. Bye friends.